ఇది కథానిక ఓం నమో వెంకటేశాయ ఘనవిష్ణు యతీంద్రుని ప్రవచనం తరువాత భక్తులంతా దాసోహం చేసి సెలవు తీసుకున్నారు కాని దూరంగా కడిమి చెట్టు కింద ఇద్దరు మాత్రం కన్నీరు కారుస్తూ అలాగే ఉండిపోయారు దూరం నుంచే అన్నమయ్య వారిని గమనిస్తూ గుర్తుపట్టారు పరుగు పరుగున వెళ్ళి వారిరువురికి చేశాడు లక్కమాంబ అన్నమయ్యను గట్టిగా కౌగిలించుకుంది ఆమె కన్నీళ్లతో అన్నమయ్య మూర్ధం తడిసిపోయింది అన్నమయ్య అని ఒక్కొక్క పదాన్ని తడబడుతూ అంటున్నది లక్కమాంబ కొండలంత వరములు గుప్పెడువాడు కొండలంత వరముల గుప్పెడువాడు అని నారాయణసూరి ఆ పల్లవిని పూర్తి చేశాడు ఈ పాట ఈ పాటను రాసింది నీవేనా తండ్రి నేను రాయలేదమ్మా నా నోట అలా వచ్చింది అంతే లక్కమాంబ ఈ మాట విన్న వెంటనే కరుడ స్వామి అంటూ చాలా బిగ్గరగా ఆనందంతో కూడినటువంటి బాధతో ఇలా కలిపి వచ్చినటువంటి ఆ కన్నీళ్లతో చాలా ఎడుస్తున్నది నారాయణసూరి లక్కమాంబని ఓదార్చసాగాడు ఘనవిష్ణువు యతీంద్రుడు ఇదంతా చూసి దగ్గరికొచ్చారు వారిరువురు ఎవరో ఆయనకి తెలిసిపోయింది ఘనవిష్ణువు వారిని ఆశీర్వదించారు అయ్యా మా కుమారుణ్ణి ప్రయోజకుణ్ణి చేసినందుకు మీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియటం లేదు అని అన్నాడు నారాయణసూరి వెంకటేశ్వర ఆదేశాన్ని కేవలం నేను అనుసరించాను ఈ వర్ధిష్ణవును మీ వెంట తాళ్లపాకకు తీసుకువెళ్ళండి దినైక సంకీర్తన నిర్మాతగా ఇతడు చరిత్రలో విశ్వవిఖ్యాతుడవుతాడు అన్నమయ్య ఘనయతీంద్రునికి ఇలా చెప్పాడు స్వామీ రాత్రి నాకొక స్వప్నం వచ్చింది అందులో స్వామి కనిపించి అన్నమయ్య నీవు తాళ్లపాక చేరిన నాటి నుండి ప్రతిదినమూ ఒక సంకీర్తనము వ్రాసి తాటాకులపై వాటిని భద్రపరిచి ఉంచు ఒక తరము దాటిన తరువాత అవి తామ్రపత్రములపైకి ఎక్కించబడతాయి పదములు వ్రాయి అన్నమయ్య నా పదములపై చరణములు వ్రాయి అన్నమయ్య నా చరణములపై ఈ పదరచనయే నీ సంకీర్తనమే శ్రీచరణగీతం అని స్వామివారు నాకు ఆజ్ఞాపించారు ఆ స్వప్న సంకేతమేమిటో ఇప్పుడు నాకు అర్థమవుతున్నది స్వామి తెల్లవారేసరికే తల్లిదండ్రులు గుట్టమీదకి వచ్చినారు అన్నాడు అన్నమయ్య తన స్వప్న వృత్తాంతాన్ని ఘనవిష్ణువు ఇంకా తల్లిదండ్రులతో పంచుకుంటూ చూడు అన్నమయ్య ఒక రకంగా ఇది నీకు స్వామివారే స్వయంగా చేసినటువంటి స్నాతకోత్సవమే అనుకు సర్వ విద్యాపారంగతుడవైనావని సాక్షాత్తు ఆ స్వామియే నీ కలలో కనిపించి చెప్పి కోరి నీచేత తన పదములను గానం చేయించుకుంటున్నాడు కావునా అన్నమయ్యా ఇక నీకు చెప్పగలిగిన విద్య వద్ద ఏముంది నా అంతటి వాడవైనావు నన్నే మించిన వాడివైనావు నీలోని అనాహత ధ్వని నాదమై వేదమై సంకీర్తనమై ప్రస్తరిస్తున్నది నీవల్ల స్వామివారి కీర్తి స్వామివారి వల్ల నీ కీర్తి నేల నరుచెరుగులకు వ్యాపించబోతున్నది అన్నమయ్య ఇక వెళ్ళిరా శ్రీనివాసో రక్షతు అని ఘనముని ఆశీర్వాదం తీసుకుని అన్నమయ్య కన్నీళ్లతో ఆశ్రమం నుంచి కదిలాడు ఆశ్రమంలో జింకలు కుందేళ్లు రామచిలకలు కూడా అన్నమయ్యకు చాలా విచారంగా వీడ్కోలు పలికాయి అన్నమయ్య సాగిపోతూ ఉంటే ఆశ్రమద్వారం వద్ద ఉన్నటువంటి ముళ్ళగోరింటకొమ్మ అన్నమయ్య పైపంచెను పట్టుకుని ఒక్క క్షణం ఆపింది ఆ క్షణం అన్నమయ్య తాను చేసిన పొరపాటు తెలుసుకుని ఆశ్రమంలోని చెట్లన్నింటినీ లతలన్నింటినీ కూడా చేతితో తాకి పేరు పేరునా పిలిచి తాను వెళ్తున్నట్లుగా అన్నమయ్య చెప్పాడు చెట్లు తీగలు చాలా మెల్లగా ఎంతో భారంగా తలలు అటూ ఇటూ ఆడించాయి అలా ఆశ్రమం నుంచి తాళ్లపాకకు చేరుకున్నాడు అన్నమయ్య అన్నమయ్య తాళ్లపాకకు రాగానే మొట్టమొదటగా స్వాగతం చెప్పినవారు ఎవరో తెలుసా గోవిందస్వామియే అన్నమాచార్య మీరింత గొప్పవారు కావటం మా అగ్రహారం యొక్క అదృష్టం అంటూ గోవిందస్వామి పలికాడు ఈ మాట విన్న అన్నమయ్య గోవిందా నన్నేమిటి కొత్తగా మీరు అంటున్నావు నేను నీ వెనుకటి అన్నమయ్యనే నా మీద చెయ్యి వేసి ప్రేమతో పలకరిస్తేనే నేను ఆనందిస్తాను అంతేకాని నాకిలా కొత్త గౌరవం సంక్రమింపజేస్తే విచిత్రంగా ఉంది సుమీ అన్నాడు అన్నమయ్య ఈలోగా చెన్నకేశ్వరస్వామి దేవాలయం నుండి సిద్ధేశ్వరస్వామి ఆలయం నుండి కూడా వేదపండితులు పూర్ణ కుంభాలతో అన్నమయ్యకు ఘనస్వాగతం చెప్పారు మేళ తాళాలతో గ్రామంలోనికి తీసుకుని వెళ్లారు అగ్రహారంలోని వారంతా ఒక్కొక్కరుగా వచ్చి అన్నమయ్యని దర్శించుకుంటున్నారు అన్నమయ్య అందరినీ పేరుపేరునా పిలిచి వారి యొక్క యోగక్షేమాలని అడిగి తెలుసుకుంటున్నారు వేదాచార్యులవారు అన్నమయ్య పక్కనే నిలబడి గర్వంగా తల ఊగిస్తూ ఘనమునితో సమానమైనటువంటి ప్రజ్ఞగల ఈ పిల్లవాడు ఎవరనుకుంటున్నారు నా శిష్యుడే నేనే స్వయంగా ఓనామాలు దిద్దించారు మరి రామశబ్దము మొదలు పెట్టించింది కూడా నేనే అంటూ చాలా గొప్పలు పోతూ చెప్తున్నారు ఈ మాట విన్నటువంటి గోవిందస్వామి అవును అవునుగురుగారు నా చేత కూడా ఓనామాలు దిద్దించారు మరి రామశబ్దం కూడా వల్లే వేయించారు కానీ చూడండి ఇంకా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుంది నన్ను మీ శిష్యుడు కాదని చెప్పుకోగలరా గురువుగారు అన్నాడు గోవిందస్వామి చాలా వంకలు పోతూ ఒరే గోవింద ఊనుకో నీహో నీ ముద్ మాటలోను ఐ అన్నారు శేషాచారుల వారు గోవిందస్వామి మాటలు విని ఇదంతా విన్న అన్నమయ్య ఎంతో వినయంగా వేదాచార్యునికి నమస్కరించి ఆచార్య మీది నిజంగానే అమృతహస్తం మీ అనుగ్రహం వలనే నాకీమాత్రం విద్యాగంధమైన అబ్బింది అందుకే సదా ఈ దాసుడు మీకు కృతజ్ఞుడు అన్నాడు అన్నమయ్య అన్నమయ్యను చూడటానికి వచ్చిన వారిలో రెండు వర్గాల వాళ్లున్నారు అన్నమయ్య పేరు ప్రఖ్యాతలు విని ఇతడు తమగ్రామం వాడేననేటువంటి అభిమానంతో కొందరు చిన్నప్పుడు తమ కళ్ల ముందే తిరిగిన అన్నమయ్య తోటల వెంట వెంట దొడ్ల వెంట గోపాలకుల వెంట తిరిగిన అన్నమయ్య అసలితడేనా అని ఇంకొందరు శ్రీవైష్ణవుడైనాడని తెలిసి విచిత్రంగా చూడటానికి వచ్చినవారు మరికొందరు నిజానికి అన్నమయ్య వేషం వెనుకటివలే అస్సలు లేదు మోకాళ్ల వరకు వేళ్లాడేటువంటి పంచ జేబుచొక్కాలు లేనేలేవు స్వచ్ఛంగా నిర్మలంగా ఉన్నటువంటి అన్నమయ్య పంచ ఇంకా నడుముకి అంగవస్త్రాన్ని దటివలే కట్టుకున్నాడు ఎడమ చేతిలో తంబురా పట్టుకుని దాని యొక్క ఎడమ ఎడమభుజానికి ఆనించుకున్నాడు కుడి అరచేతిని ఆకాశానికి అభిముఖంగా ఉంచి పైనిచ్చి ప్రచరిస్తున్నటువంటి విష్ణు భక్తి రసాన్ని ఐదు ఐదువేళ్లతోనూ భక్తులకు ధారపోస్తున్నట్లుగా ముద్ర పెట్టాడు తిరుమణి తిరుచూర్ణం ధరించి శంఖచక్రాంకితములైనటువంటి భుజములతో ప్రశాంత చిత్తుడైన అన్నమయ్య కూర్చుంటే వామనావతారంలో ఉన్న మహావిష్ణువు అవతరించినట్లుగా ఉంది ఆయన రూపం అన్నమయ్య కొంచెంసేపు చేశాడు గ్రామస్థులంతా ఆ గాన మాధుర్య ప్రవాహంలో తలమునకలైనారు ఇలా అన్నమయ్య సంకీర్తనాగానం చేస్తుంటే అటుపక్క లక్కమాంబ అన్నమాచార్యునికి విందు భోజనాలు సిద్ధం చేసింది మధ్యాహ్నం వేళకు గ్రామస్తులు క్రమంగా వారి వారి ఇళ్లకు వెళ్ళిపోతున్నారు అన్నమయ్యతో పాటు నారాయణసూరికూడా భోజనానికి కూర్చున్నారు ఆ తర్వాత అన్నమయ్య అడిగినటువంటి ఒక ప్రశ్నకి లక్కమాంబా నారాయణసూరి మొఖాలు ఒకరు చూసుకుని ఏ సమాధానం చెప్పాలో తెలియక ఆలోచిస్తున్నారు అన్నమయ్య అడిగిన ప్రశ్నేమిటి అసలేం జరిగుంటుంది విందాం తెలుసుకుందాం నెక్స్ట్ ఎపిసోడ్లో అంటల్ దాన్ వింటూ ఆనందిస్తూ ఉండండి శ్రీ పదార్చన విత్ మీ జెఎస్బీ ఓన్లీ ఆన్ కథానిక మీడియా た